ఆధునిక జీవితంలో మనిషితో ప్లాస్టిక్ పెనువేసుకుపోయింది. ఆరోగ్యానికి ప్రమాదకరమని తెలిసినా వాడకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది. పర్యావరణానికి హాని కలిగిస్తున్న ప్లాస్టిక్ ఉత్పత్తులను ప్రభుత్వం నిషేధించిన ఉత్తర్వులు మాత్రం అమలు చేయడం లేదు. పర్యావరణానికి, మనిషి ప్రాణానికి సంకటంగా మారిన ప్లాస్టిక్ పై పోరాటంలో భాగంగా TV9 మీ ముందుకు తెస్తుంది ఈ గ్రౌండ్ రిపోర్ట్.
హైదరాబాద్ నగరంలో ప్లాస్టిక్ వాడకం పెద్ద సమస్యగా మారింది. 2022లోనే ప్రభుత్వం ప్లాస్టిక్ని నిషేధిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ మాత్రం అమలు మాత్రం నోచుకోలేదు. దాదాపుగా చూసుకుంటే ఇటు బాలనగర్ కానీ, జీడిమెట్ల కానీ, చర్లపల్లి ప్రాంతాల్లో సుమారు 150 వరకు ప్లాస్టిక్ పరిశ్రమలు ఉన్నప్పటికీ మాత్రం అధికారులు ఏనాడు కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఏ కిరాణా షాప్ చూసినా, ఏ కూరగాయల మార్కెట్ చూసినా, ఏ షాపింగ్ మాల్ చూసినా ప్లాస్టిక్ మాత్రం విచ్చలవిడిగా వినియోగిస్తున్నారు. హైదరాబాద్ నగరంలో వాడుతున్నటువంటి ప్లాస్టిక్ పై TV9 ground report.
Plastic భూతం మనిషిని వదలడం లేదు. నిషేధించినా, చట్టాలు చేసినా ఏదో రూపంలో ప్లాస్టిక్ ఉత్పత్తులను వాడుతున్నారు ప్రజలు. హైదరాబాద్ నగరంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల నిషేధం ఎక్కడా అమలు కావడం లేదు. పర్యావరణానికి హాని కలిగిస్తున్న సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉత్పత్తులను నిషేధిస్తున్నట్టు ప్రభుత్వం 2022లో ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ఈ ఉత్తర్వులు అమలుకు నోచుకోవడం లేదు. బాలానగర్, నాచారం, చెర్లపల్లి పారిశ్రామిక వాడల్లోని 150 కార్ఖానాల్లో ప్లాస్టిక్ కవర్ల తయారీ బహిరంగంగా జరుగుతున్నప్పటికీ అధికారులు మిన్నకుండిపోయారు. ప్లాస్టిక్ ఉత్పత్తులు టన్నుల కొద్దీ గోడౌన్లలో పేరుకుపోతున్నా అధికారులు తనిఖీలు చేస్తున్న దాఖలాలు నామమాత్రమే. ప్రభుత్వాలు సీరియస్గా తీసుకుని ప్లాస్టిక్ను బ్యాన్ చేసి కఠినంగా నిషేధాన్ని అమలు చేస్తేనే దీని వాడకం తగ్గిపోతుందంటున్నారు ప్రజలు.
నేను బ్యాంకులో మేనేజర్గా పనిచేసి రిటైర్ అయినాను. ఇప్పుడు పర్యావరణం గురించి ఎక్కువగా ప్రచారం చేస్తున్నాను. అంటే 1997లో నేను నంద్యాలలో బ్యాంకు మేనేజర్గా పనిచేసేటప్పుడు ఈ పాలిథిన్ సంచుల నష్టాలు కొద్దిగా కనుక్కున్నాను. కాన్పూర్లో కానీ లేకపోతే వారణాసిలో కానీ అక్కడ పడేసిన ప్లాస్టిక్ సంచులను తినేసి ఆవులు చనిపోయినాయని, ప్లాస్టిక్ సంచులను వాడకూడదు అని అప్పుడు కరపత్రాలు ముద్రించడం మొదలుపెట్టాను. ఇంకా అప్పటి నుంచి చాలా చాలా అన్నమాట 79,000 కరపత్రాలు ప్రింట్ చేశాను. తర్వాత కరపత్రాలే కాకుండా స్టిక్కర్లు, పోస్టర్లు, ఇంకా ఎన్నో గోడ మీద అతికించడానికి పోస్టర్లు అన్నమాట. మళ్ళీ స్కూళ్ళకు, కాలేజీ వెళ్ళి అక్కడ కూడా ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టాను. అంటే కొద్ది మందికైనా అవగాహన రావాలని.
నగరంలో ఉత్పత్తి అయ్యే వస్తువులు ఇటు తెలంగాణలోని జిల్లాలకు, అటు ఏపీకి రవాణా అవుతున్నాయి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల్లో ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు, థర్మకోల్, ఇయర్బడ్స్, స్పూన్లు, స్ట్రాలు, 100 మైక్రాన్ల లోపు ఉండే ప్లాస్టిక్, పీవీసీ బ్యానర్లు తదితరాలున్నాయి. వీటిని వాడి పారవేసినప్పుడు భూమిలో కలిసిపోవు. నీటిలో చేరితే ప్లాస్టిక్ పార్టికల్స్ నీరు, ఆహారంలో కలిసి మనిషి శరీరంలోకి చేరడంతో హార్మోన్ల అసమతుల్యత, క్యాన్సర్ తదితర వ్యాధులకు కారణమవుతున్నాయి. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ కవర్లను పారవేసినప్పుడు వాటిని పశువులు తినడంతో ప్రాణాలు కోల్పోతున్నాయి. ఈ ప్లాస్టిక్ ఉత్పత్తుల్లో నదుల్లో, సముద్రాల్లో చేరడంతో జలచరాలకు ప్రాణ సంకటంగా మారాయి. ప్లాస్టిక్ కవర్లను తిన్న ఆవులు, తాబేళ్లు, ఏనుగులు అనారోగ్యానికి గురై చనిపోతున్నాయి. 150 ఏళ్లు బ్రతకాల్సిన తాబేళ్లు సైతం 1-2 సంవత్సరాలకే చనిపోతున్నాయి.
ఆ ప్లాస్టిక్ కవర్లు నీళ్ళల్లో నాని ఎండకు ఎండి చిన్న చిన్న ముక్కలుగా తయారై మైక్రో ప్లాస్టిక్స్గా మారి మన మంచినీళ్ళలోకి, ఆహారంలోకి, తద్వారా శరీరంలోకి వస్తున్నట్టు కూడా ఇటీవల శాస్త్రీయ పరిశోధనలు చెప్తున్నాయి. అయితే సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ని ఒక 10-15 రకాల సింగిల్ యూస్ ప్లాస్టిక్ రకాలను కేంద్ర ప్రభుత్వం నిషేధించి ఇప్పటికి 2-3 ఏళ్ళు అయింది. వాటిని నోటిఫికేషన్ వచ్చిన తదుపరి జిహెచ్ఎంసి మేము దీన్ని అమలు చేయమని ప్రకటన చేసినట్టు పత్రికల్లో చదివాము. అట్లాంటి వెసులుబాటు ఆ నోటిఫికేషన్లో లేదు. కేంద్ర పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారం దాన్ని అమలు చేయాల్సింది.
ప్లాస్టిక్ మట్టిలో కలిసిపోయేందుకు 450 నుంచి 1000 ఏళ్లు పడుతుందని అంచనా. ప్లాస్టిక్ను ఆరుబయట వాతావరణంలో దహనం చేస్తే హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సల్ఫర్ డయాక్సైడ్, డయాక్సిన్, ఫ్యూరాన్స్ విషవాయువులు విడుదలవుతాయి. వీటిని పీల్చడం వల్ల క్యాన్సర్, ఊపిరితిత్తులు, చర్మ, కంటి సంబంధ వ్యాధులు వస్తాయంటున్నారు వైద్యులు. ప్లాస్టిక్ వస్తువులు బదులుగా స్టీల్ బాటిల్స్ ఉపయోగిస్తే అన్ని విధాలా మంచిదంటున్నారు డాక్టర్లు.
ఆ మైక్రో ప్లాస్టిక్స్ అనేటివి మొత్తము నేలలో, గాలిలో, నీళ్ళలో చాలా విరివిగా దొరుకుతున్నవి. ఎస్పెషల్లీ సముద్ర గర్భంలో ఈ ప్లాస్టిక్ అనేటివి చాలా ఎక్కువ అయ్యి అక్కడ ఉండే జీవరాశికి అంతా బాగా ఇబ్బంది పెడుతుండింది. ఇది మనము తినే పదార్థాలలో, తీసుకునే గాలిలో, తాగే నీటిలో అన్ని చోట్ల ఉండడం వల్ల మనకి వివిధ రకాలైన హెల్త్ సమస్యలు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటీస్, హార్మోనల్ సమస్యలు అనేటివి చాలా ఫ్రీక్వెంట్గా ఈ యొక్క ప్లాస్టిక్ వినియోగం వల్ల జరుగుతుంది. రెండు, కొన్ని రకాల క్యాన్సర్స్, ముఖ్యంగా ప్రోస్టేట్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేటివి ఎక్కువగా ఈ యొక్క ప్లాస్టిక్ వాడడం వల్ల చాలా ఎక్కువగా కనబడుతుంది.
కేంద్ర ప్రభుత్వం బయోడిగ్రేడబుల్ వస్తువులపై స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను సూచించింది. పలు దేశాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను రోడ్ల నిర్మాణంలో ఉపయోగిస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో రోడ్లు కొన్నేళ్ల క్రితం నిర్మాణం చేపట్టినప్పటికీ తదనంతర కాలంలో ఈ ప్రక్రియను నిలిపివేశారు. ప్లాస్టిక్ భూతాన్ని తరిమివేయాలంటే సమాజమంతా కలిసి ముందుకు సాగాలంటున్నారు పర్యావరణవేత్తలు.
ప్లాస్టిక్ పర్యావరణం చేసే హాని ఇంత అంత కాదు, భూమి పొరల్లో కూడా చొచ్చుకుపోయి భూగర్భ జలాలు అడుగంటుకుపోని కూడా ప్రధాన కారణమవుతుంది. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను మన అందరం కలిసి సమాజం అంతా ఒక్కతాటిపైకి వచ్చి ముక్త కంఠంతో ప్లాస్టిక్ను బహిష్కరిద్దాం, పర్యావరణం రక్షించుకుందాం, భావి తరాలకు మన పర్యావరణం రక్షించుకుందాం అనే నినాదంతో ముందుకు సాగితే ఇక్కడ కుల మతాలు రాజకీయాలు కాకుండా ఒక సామాజిక ప్రయోజనాన్ని పెట్టుకొని మనం ముందుకు కదలాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్లాస్టిక్ వినియోగంతో పర్యావరణానికి మాత్రమే కాదు, భూమిపై జీవిస్తున్న ప్రాణకోటికి ప్రమాదం పొంచి ఉంది.
ప్లాస్టిక్ ఏ రూపంలో ఉన్నా ప్రమాదమే. కాబట్టి వినియోగదారులు తస్మాత్ జాగ్రత్త అంటున్నారు నిపుణులు.
ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో మాత్రం ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ విచ్చలవిడిగా వినియోగిస్తున్నారని, దానికి అరికట్టకపోతే మాత్రం భవిష్యత్తులో మాత్రం తీవ్ర ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నాయి. దాంతోపాటు కూడా ఇటు మానవుల్లో కూడా ఒక విధమైనటువంటి అవగాహన రావాలని ప్లాస్టిక్ వినియోగించకుండా ఇటు షాపులకు వెళ్ళినా కానీ, లేకపోతే ఇటు మార్కెట్ వెళ్ళినా కానీ గుడ్డ సంచులు తీసుకుపోవడం, లేకపోతే ఇటు హోటల్స్ లాంటి ఇటు మాంస దుకాణానికి వెళ్తే మాత్రం ఒక టిఫిన్ బాక్స్ లాంటివి తీసుకెళ్తే ప్లాస్టిక్ని నివారించడానికి వారి వంతు కూడా కృషి చేయాలని ఇటు సామాజికవేత్తలు అంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చూసుకుంటే ప్లాస్టిక్ని నివారించడానికి ఇటు ప్రజల్లోనూ ఇటు ప్రభుత్వంలోనూ ఇటు కృషి చేసే విధంగా అవగాహన కల్పించాలని ఇటు సామాజికవేత్తలు అంటున్నారు. కెమెరా పర్సన్ బాలుతో శ్రీధర్, TV9 Hyderabad.